నంబుల పూలకుంట మండలంలో పంచాయతీ అనుమతి లేకుండా ప్లాట్లు వేయరాదని ఎంపీడీఓ మనోహర్ బాబు తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండల కేంద్రంలోని సర్వే నెంబర్ 274 రెండో లేఅవుట్ అనుమతులు లేకుండా ప్లాట్ వేసిన స్థలములో మంగళవారం ఎంపీడీఓ మనోహర్ బాబు, పంచాయతీ కార్యదర్శులు రమేష్, ముబారక్ కలిసి పారిశుద్ధ కార్మికులచే స్థలాల్లో పాతిన రాళ్లను తొలగించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అనుమతి లేకుండా స్థలాన్ని అమ్మకాలు చేయరాదన్నారు. ప్రజలు గమనించి లేఅవుట్ ఉంటేనే కొనుగోలు చేయవచ్చు అన్నారు. లేఅవుట్ లేకుండా కొనుగోలు చేస్తే ఇంటి కట్టడానికి అనుమతి ఇవ్వమని తెలిపారు. ప్రజలు నష్టపోకుండా ముందస్తుగా గమనించి మోసపోవద్దు అని తెలిపారు.
ఆ రాళ్ళు ఎత్తుకో. అవి లెంత్ కదా సార్, లాంగ్ కదా. అవి కూడా పాతనికి కదా, పాతనికి కదా, పాతనికి ఏమన్నా పాతనికి. ఇదిగో అక్కడ చూడు, అక్కడ.
మాట్లాడచ్చు సార్.
అగ్రికల్చర్ నుండి నాన్ అగ్రికల్చర్ కన్వర్షన్ చేసుకోలేదు. తర్వాత అది ఆర్డీఓ సార్ దగ్గర నుండి తెచ్చుకోవాల్సింది. మరి రెండవది పంచాయతీ నుండి ఇది లేఅవుట్ అప్రూవల్ తీసుకోవాలా. ఇవి చేయనందుకు ఈ లేఅవుట్లో రాళ్ళన్నీ పీకేసినాము. మళ్ళా తిరుగా వాళ్ళు రాళ్ళు పాతడం జరిగింది. ఆ రాళ్ళు తీపిస్తా ఉన్నాము. తర్వాత ఇక్కడ నోటీస్ బోర్డు కూడా వేసినాము. అయినను వాళ్ళు పట్టించుకోకుండా నోటీస్ బోర్డును ఎత్తేయడము, పీకేసుకోవడము తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ రాళ్ళు అన్ని మళ్ళా తీపించడము, ఇక్కడ ఏ రాయి కూడా లేకుండా సచివాలయం కాడ కూడా ఏమని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేయడం అయింది. కాబట్టి ఎవరైనా ప్రజలు కూడా ఇలాంటి అక్రమ ఏదైనా లేఅవుట్ ఏదైనా సైట్ కొనేటప్పుడు ఇది అప్రూవ్ పంచాయతీ కానీ లేకుంటే హడ్కో వాళ్ళ అని అప్రూవల్ అయిందా లేదా అనే విషయాన్ని తెలుసుకుని.